మా ఊర్లోనేనండి ఆఖరి బోనాలు చూసేద్దాం, వచ్చేసేయండి. Let's go to the video. Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఆఖరి బోనాలు మన ఊర్లోనే జరుగుతాయండి, వరంగల్లో. సో బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమేమి చేస్తారని నేను చూపిస్తాను. సో నాకు తెలియదు కదా, నేను ఫస్ట్ టైం చూపిస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా మన సైడ్ ఎట్లా చేస్తారో చూసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మార్నింగ్ మార్నింగ్ లేచేసాను. లేచేసిన తర్వాత మా అత్తయ్య మొత్తం క్లీన్ చేసేసి ఒక కుండకి మొత్తం బొట్లు పెట్టేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఆ కిచెన్లో ఆఖరిగా ఆ కుండనైతే పెట్టేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేచిన వెంటనే మొత్తం హౌస్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని తుడిచేసిన తర్వాత ఈ కుండ అయితే తయారు చేసుకుని పెట్టుకుంటారు. ఆ కుండ తయారు చేసే ముందు మా అత్తయ్య తల తలస్నానం చేసిన తర్వాత ఇవన్నీ చేస్తారు. చేసేసిన తర్వాత మనకి పూజ గది ఉంటుంది కదా, సో పూజ గది కూడా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఫొటోస్ తీసుకున్నాం కదా, సో దేవుడి ఫొటోస్ అన్నీ తీసేసుకొని బాగా క్లీన్ చేసేసుకొని బాగా తుడిచేసి దానికి బొట్లు పెట్టేసి మనకి ఆ పూజ గదిలో అయితే పెట్టేస్తున్నాం. దాంట్లో లైటింగ్ లేకుండా, కరెంటు పవర్ కూడా లేకుండా, సో అందుకే కొంచెం డార్క్గా కనిపిస్తుంది, ఇగ్నోర్. సో ఇదంతా అయిపోయిన తర్వాత అవి అన్నీ మంచిగా పేర్చేసిన తర్వాత మనం బోనం అయితే స్టార్ట్ చేసేసాము. బోనం ఎట్లా చేసేయాలంటే ఇంట్లో ఒక బోనం పెడతామంట, అండ్ బయటకి ఇంకో బోనం తీసుకెళ్తాము అక్కడ బయట చేయడానికి. సో రెండు అయితే పొయ్యి మీద పెట్టేసాం. బోనం ఎట్లా చేస్తారంటే ఫస్ట్ దాంట్లో అన్నం అన్నంలా తయారు చేస్తామండి. అన్నంలో కొంచెం పసుపు అండ్ బెల్లం వేసి బెల్లం అన్నంలా తయారు చేయాలి. సో ఒక చిన్న బోనం, రెండు బోనాలు తయారు చేసి ఇంట్లో ఒకటి అండ్ బయట ఒకటి తీసుకెళ్తాము. సో అది కూడా నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను. అది చేసే గ్యాప్లో మేము పూరీలు, చికెన్ కర్రీ అవన్నీ తయారు చేసుకోవాల్సి వచ్చింది. చికెన్ అయితే మేము పట్టుకోలేదు, పట్టుకోకుండా పూరీలు అయితే స్టార్ట్ చేసాము. అక్క నేను అయితే పూరీలు స్టార్ట్ చేసాము. అది అవుతూ ఉండే బోనాలు అయితే ఈ అన్నం అయితే ఉడికిపోయింది. ఉడికిన తర్వాత మా అత్త అయితే దానికి ఇది ఉంటుంది కదా, సో ఆ కుండలకి బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. సో చూసారు కదా, ఫస్ట్ ఇవి బియ్యపు పిండి అండి. సో బియ్యపు పిండిలో బియ్యపు పిండి తీసుకున్నారు, పసుపు కుంకుమ అయితే తీసుకున్నారు. సో బియ్యపు పిండిలాగా ఇలా ఫస్ట్ బొట్లు పెట్టేసిన తర్వాత దాని చుట్టూరు కుంకుమ అయితే పెట్టేశారు. పెట్టేసి సపరేట్గా అయితే పెట్టేశారు. దానికి కాలు తగలకుండా పెట్టేసుకోవాలి, సపరేట్గా వేరే చాట పెట్టుకోవాలి. పిల్లలు వాళ్ళు వీళ్ళు కాలు తగలకుండా పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం ఇల్లు ఇంట్లో కూడా మనం ఇట్లా సైడ్స్కి గోడలకు కూడా బొట్టు అయితే పెట్టేసుకుంటామంట.
సో మా ఫస్ట్ పూజ గదికి పక్కన ఇటువైపు అటువైపు అయితే మనం బొట్లు పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత ప్రతి గడపకి ఇలా బొట్టు బొట్టు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ పసుపుతో రుద్ది, రుద్దేసిన తర్వాత బియ్యపిండితో బొట్లు నాలుగు పెట్టి, నాలుగు బొట్లు బియ్యపిండితో పెట్టి, కుంకుమ అయితే ఐదు బొట్లు పెట్టాలి. సో అదేవిధంగా బయట మనకి గేట్ ఉంటుంది కదా, సో గేట్ దగ్గర కూడా మా అత్తమ్మ అయితే బొట్లు అయితే పెట్టేశారు. సో చూసేయండి, ఫస్ట్ పసుపు రుద్దిన తర్వాత నాలుగు బొట్లేమో బియ్యపిండితో పెట్టి, బియ్యపిండి ఏదో ఒకటి పిండి పిండితో పెట్టేసిన తర్వాత ఇది కుంకుమ అయితే పెట్టేశారు. యాక్చువల్లీ మేము పెట్టాల్సింది కోడలము, కానీ మేము పూరీలతో మేము బిజీ ఉన్నాం కాబట్టి అత్తమ్మ అయితే పెట్టేశారు. సో అది అయిన తర్వాత ఇక్కడ ఇది అగరబత్తులు కూడా వెలిగించి అయితే పెట్టేస్తారు. ఇదంతా ప్రాసెస్. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత నేను ఇంకా రెడీ అవుతున్నాం మేము ఒక్కొక్కళ్ళము.
ఈ చింపిరి ముఖంది ఈ చింపిరి ముఖం దానికి ఇస్తారు.
మా బుడ్డదాన్ని అయితే రెడీ చేస్తున్నాను. రెడీ చేసిన తర్వాత మాది మేమందరం స్నానాలు అయితే చేసేసాము. చేసేసిన తర్వాత కిచెన్లో మేము ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మనము ఈ పండగకి అయితే మనం కోడిని అయితే కోస్తారంట. సో ఇక్కడ ఒక కోడిని అండ్ బయట మనం బోనం తీసుకెళ్తాం కదా, అక్కడ గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గర ఒక బోనం పెట్టి అక్కడ ఒక కోడిని అయితే కోస్తామంట. మేకను కోసుకునే వాళ్ళు కోసుకోవచ్చు, కోరికలు తీర్చిన తీరిన వాళ్ళు కోసుకోవచ్చు అండి. మేమైతే కోడిని కోస్తున్నాము. కోసే ముందు అక్కడ అగరబత్తి వెలిగించి విభూదేసి పక్కన ఒక టవల్ పెట్టి జాకెట్ ముక్క పెట్టి మనం అక్కడ సైడ్ అయితే పెడతాము కిచెన్లో. బోనం చూసారు కదా, ఇంట్లో బోనం. సో ఇంట్లో బోనం చేసి పెట్టాం కదా, సో ఆ బోనము మనం ఇట్లా పెట్టేసేసిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టేసి మనము కోడిని అయితే కోస్తామండి. సో కోడి కొంచెం జీలకరించాలంట, ఇది అందుకే వాటర్ ఇందాక నుంచే పోస్తున్నారు. జీలకరి జీలకరించిన తర్వాతే మనము కోడి అనేది కట్ చేయాలి. సో అవన్నీ పెట్టేసాం కదా, చూ చూసారు కదా, కొంచెం ప్రసాదం కూడా అక్కడ పెట్టేసిన తర్వాత మనం కోడిని అయితే కోసేసాము. ఈ ప్రాసెస్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము ఇక ఇది డప్పులు కొట్టుకుంటూ వస్తారండి. వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి డప్పులు కొట్టిన తర్వాత అందరినీ తీసుకువెళ్తారు. సో మేమైతే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయిన తర్వాత డప్పులు అయితే వచ్చేసినాయి. ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. మా అత్తమ్మ గారు అయితే ఆ బోనం అయితే ఎత్తుకున్నారు. సో చూపిస్తున్నాను కదా, ఆ బోనం ఎత్తుకున్నారు చూడండి.
ఆ చీర సక్కన పెట్టుకో.
సో ఒక బోనం అయితే ఇంట్లో మనం కిచెన్ రూమ్లో ఆఖరిగా పెట్టేసాం కదా, అదంతా పూజ అయిపోయిన తర్వాత మనం బయటికి వేరే గుడికి అయితే మేము తీసుకెళ్తున్నాం. సో ఇలా బయటకు అయితే వచ్చేసారు మా అత్తమ్మ గారు. సో ఆ డప్పులతో మేము ఇంకా బోనం పట్టుకొని బయటకు అయితే వెళ్ళిపోతున్నాము. సో మాతో పాటు చాలామంది ప్రతి ఇంటికి వెళ్ళి మనము అలా డప్పులు కొట్టుకుంటూ తీసుకురావాలి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము, చూసేసేయండి.
ఇలా స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో ఒక ఒక చిన్న దేవుడు ఉంటారు. అక్కడ పూజ చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళి వేరే టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర పూజ చేసుకొని చేసేసుకున్న తర్వాత మనకి పొలాల్లో ఆఖరిగా ఉంటుందండి. కొంతమందికి ఊర్లో మధ్యలో ఉంటుందంట. సో మాకు పొలం దగ్గర ఆఖరిగా ఉంది. అక్కడ వీడియో తీయడం అయితే కుదరలేదు, సో తీయకూడదంట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఇంటికి.